ఏంటి, నీపై చేతబడి జరిగిందేమో అని అనుమానంగా ఉందా? సరే, ఈ వీడియో మొత్తం క్లియర్గా విను, చేశారో లేదో నేను చెప్తాను. లైఫ్లో ఏదైతే జరగొద్దనుకుంటున్నావో అదే జరుగుతుందా? నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది అని తెలిసి కూడా దానికే అట్రాక్ట్ అవుతున్నావా? ఇలా అన్నీ నెగిటివ్గానే జరుగుతుంటే నీపై ఎవరో Bలాక్‌మ్యాజిక్ చేశారేమో అని నీకు అనుమానంగా ఉంది, అంతేనా? నువ్వు అబద్ధాలు మాట్లాడుతావు, మోసాలు చేస్తావు, మాయ చేస్తావు, మ్యానిపులేషన్స్ చేస్తావు, ఒకరి ప్రేమను ఉపయోగించుకొని వెళ్ళిపోతావు. ఇప్పుడు నీ ప్రశాంతత చెడిపోయిందని ఎవరో నీకు ఏదో చేశారని నువ్వు అనుకుంటున్నావా? నీ కర్మ నిన్ను లాగుతున్నప్పుడు ఎవరినైనా నిందించడం మాని. నిన్ను శపించడానికి అఘోరిలే అవసరం లేదు, నీకు నువ్వే చాలు. KaalBhairavudu నీ ఆత్మకు నువ్వు ఒకప్పుడు ఇతరులకు వడ్డించిన భోజనాన్ని ఇప్పుడు నీకు వడ్డిస్తున్నాడు. గత జన్మలో చేసిన తప్పులు మరియు ద్రోహాలు కూడా మీరిప్పుడు ధూపం వేసినంత మాత్రాన అవి మాయమవ్వవు. రక్తం చిందింది, ప్రేమ ముక్కలైంది, నిజం వక్రీకరింపబడింది. అందుకే కాళీమాత వాటన్నిటినీ నమోదు చేస్తుంది. నిన్ను శిక్షించడానికి కాదు, సరైన సమయం వచ్చేదాకా వేచి చూసేందుకు, వాటిని బ్యాలెన్స్ చేసేందుకు. ఎందుకంటే కాళీ అంటే కాలం. కాలం ప్రతి అబద్ధాన్ని తినేస్తుంది. కాలం అన్ని ముసుగులను, అన్ని మోసాలను మింగేస్తుంది. కర్మ అనేది రివెంజ్ కాదు, అది నువ్వు చేసిన తప్పులని పాపాలని నీకే చూపించే ఒక అద్దం. మీరు మీ ఆత్మధర్మం నుండి బయటకు వచ్చినప్పుడు కాళీ అంటే కాలమని గుర్తుంచుకోండి. నేను కూడా నా సొంత అబద్ధాలను, నా సొంత నీడలను, నా సొంత కర్మలను ఎదుర్కోవాల్సి వచ్చింది. మాతా కాళీ మరియు బాబా KaalBhairavudu ముసుగులు ధరించిన మిమ్మల్ని వారి మార్గంలో నడవనివ్వరు. కేవలం నీ ఆత్మ మాత్రమే మిగిలిపోయే వరకు వారు నిన్ను చీల్చేస్తూనే ఉంటారు. అక్కడే నిజమైన సాధన ప్రారంభమవుతుంది. మీరు ఒక వీరుడైతే కాళీమాతను కంటి చూపుతో చూసేంత ధైర్యం నీకు వచ్చినప్పుడు, KaalBhairavuni అగ్నిలో ఇష్టపూర్వకంగా నడిచినప్పుడు మీరు సిద్ధంగా ఉన్నట్టు. నీ శాపాల నుండి విముక్తి పొందడానికి, జీవితకాల కర్మను కాల్చడానికి, నిజమైన సాధన ద్వారా పైకి లేవడానికి. దీన్నే తంత్రం అంటారు. అండ్ తంత్రం కాలిన గాయాలకు ఉపశమనం నివ్వదు. ఆ అగ్నినే నీ గురువుగా చేసేదే తంత్రం. అంటే ఆ గాయం నుండి నువ్వు నేర్చుకుంటావని అర్థం. ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతిదీ బ్లాక్ మ్యాజికే కాదు, కొన్నిసార్లు నీ కర్మ కూడా అయి ఉంటుంది.